హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజైతే తమ్ముళ్ళు వచ్చేసారు మా ఇంటికి. నేనే తీసుకొచ్చుకున్నాను అనమాట. పిన్ని అయితే అక్కడే ఉంది అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. సో కేతన్, మోక్ష, సేతు, రేణు, అత్త మేమందరం ఉన్నాం. సేతుకి ఇంకా కేతన్కి మోక్షకి చికెన్ అంటే చాలా ఇష్టం. రేణుకి కూడా ఇష్టం, కాకపోతే కొంచెం ఫీవరిష్గా ఉందన్నమాట. సో వీళ్ళందరూ చికెన్ కావాలి అంటే నేను చికెన్ బిర్యానీ చేస్తా అని చెప్పాను. ఫస్ట్ అయితే పసుపుతో చికెన్ని కడిగి పక్కన పెట్టుకొని మళ్ళీ చికెన్లో పసుపు అండ్ అలాగే కారం, అదే ఉప్పు అండ్ అలాగే కారం వేస్తున్నాను. ఇదైతే కారం తేజ కారం కాదు, అందుకని నేను 3 స్పూన్స్ వేసాను. అండ్ ఉప్పు 1.5 స్పూన్ వేసాను, పసుపు 1 స్పూన్ వేసాను అనమాట. ఉప్పు కొంచెం ఎందుకు వేసాను అంటే మళ్ళీ నేను రైస్లో వేయాలి అండ్ అలాగే డైరెక్ట్ వేయాలి. ధనియాల పొడి వేసాను అనమాట. ధనియాల పొడిని మేము మసాలా అంటాం, అదే నాకు మసాలా. సో ధనియాల పొడి వేసేసాను. ఇంకా అక్కడ పెట్టిన దొరకలేదు, మమ్మీ లేదనమాట. మమ్మీ నైట్ అప్పుడే వచ్చింది. అండ్ లెమన్ పిండుతున్నాను. ఓ చిన్న లెమన్ తీసుకున్నాను, తీసుకొని కట్ చేసి పిండుతున్నాను అనమాట. ఓకే, చాలా అంటే చాలా బాగా వచ్చిందండి నిజంగానే. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ఒక 1.5 స్పూన్ అనుకోండి, చేత్తో వేసాను. సో అందుకని మెజర్మెంట్స్ తెలీదు. ఓకే, అండ్ పెరుగు ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని ఎంతసేపు పెడితే అంత టేస్టీగా ఉంటుందన్నమాట చికెన్ ఎప్పుడైనా. సో బాగా మిక్స్ చేస్తున్నాను. ఏదో బోన్ గుచ్చుకుంది <laughs> అందుకని కొంచెం స్లో అయ్యి మళ్ళీ ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట. నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం. నాకు అది లైక్ ఎప్పుడైనా మూడ్ బాగాలేకపోయినా, చికాకు చికాకున్నా ఎమ్మటే వంటగదిలోకి వెళ్ళి ఏదో ఒక వెరైటీ అయితే చేస్తానన్నమాట. సో ఇలా ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఓకే, అండ్ ఇప్పుడు ఆనియన్స్ 2 పెద్ద ఆనియన్స్ నేను కట్ చేసుకొని ఒకే ఒక పచ్చిమిరపకాయ వేసి మిక్సీ పట్టుకోవాలని చూపించాను అనమాట. ఇప్పుడు ఒక పెద్ద ఏమంటారు ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేస్తున్నాను. అటో ఇటో మూడు పావుల ఆయిల్ అయితే పోసాను అనమాట. ఎందుకంటే మనం ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి అండ్ అలాగే ఇంకా డైరెక్ట్గా గ్రేవీ కూడా దానికే ఇంకా ఆ ఆయిల్తోనే చేస్తాం కాబట్టి సో డైరెక్ట్గా కొంచెం ఎక్కువ ఆయిలే పోసాను అనమాట. 3 పావులు పోసాను. అండ్ ఆనియన్ <clears throat> ఇది ఓన్లీ నేను ఒక్క పెద్ద ఆనియన్ కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట.
చాలాసేపు ఫ్రై అయ్యాయి. ఏంటబ్బా అని చూస్తే ఏమో కింద స్టవ్ సిమ్లో ఉందన్నమాట. తర్వాత మా అత్త వచ్చి హైలో పెట్టుకో అంటే పెట్టుకున్నాను. అప్పటిదాకా నేను చూసుకోలేదు. సో అదనమాట. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి నిజంగా. నేను కుమ్మేశాను. సేతు, మోక్ష, కేతన్ అసలు వాళ్ళిద్దరికి ఎంత బాగా, వాళ్ళ ముగ్గురికి చాలా అంటే చాలా బాగా నచ్చింది. వాళ్ళు నెక్స్ట్ డే కూడా తిన్నారనమాట. నెక్స్ట్ డే కావాలి కావాలని తిన్నారు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో చాలా స్పీడ్గా మగ్గుతున్నాయి అనమాట. నేను ఈ కలర్లో ఉన్నప్పుడే నేను తీసేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ మనం బయటికి మళ్ళీ మనం బయటకి తీసిన తర్వాత కొంచెం బ్లాకిష్ కలర్లో వచ్చేస్తాయి అన్నమాట. ఆ గరిటెతో రావట్లేదని ఇంకో గరిటె తీసుకుందాం ట్రై చేశాను, మళ్ళీ అందలేదు. ఇంకా ఏదైతే అదైందని ఇంకో గరిటె తీసేసుకున్నాను. ఓకే, సో ఈ గరిటెతో అయితే అన్నీ తీసేసుకుంటున్నాను అనమాట. మొత్తం ఆనియన్స్ తీసేసుకున్నాను. అవేవో చిన్నవి అలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు దీంట్లో అయితే మనం మిక్సీ పట్టుకున్నాం కదా, మిక్సీ ఏవైతే పట్టుకున్నామో మన ఆనియన్ 2 ఆనియన్స్ కట్ చేసుకొని అండ్ అలాగే నెక్స్ట్ మన ఒక పచ్చిమిరపకాయ సో కట్ చేసి మిక్సీ పట్టుకొని వేసేస్తున్నాను అనమాట. ఆ కలర్లో వచ్చింది పేస్ట్ మొత్తం. ఇది నేను సెకండ్ టైమో థర్డ్ టైమో వాయిస్ చెప్పడం, కొంచెం మళ్ళీ కొత్త కొత్తగా ఉంది. చాలా రోజులైంది కదా వాయిస్ ఓవర్ ఇవ్వక. బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ అయితే హైలో పెట్టుకున్నాను నేను. మనం మిక్స్ చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి, చేస్తూనే ఉండాలి. అండ్ అలాగే దాంట్లో కారం ఒక హాఫ్ స్పూన్ కారం వేసాను, ఎందుకంటే ఆల్రెడీ మనం దాంట్లో వేసాం కాబట్టి. అండ్ ఒక హాఫ్ స్పూన్ ఉప్పు. ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి.
అండ్ పసుపు వేసుకోవాలన్నమాట. పసుపు కూడా కొంచెం లైక్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. అండ్ ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఆ ఒక్క ఉల్లిగడ్డ మాత్రం బ్లెండ్ అవ్వలేదు అనమాట. సో ఇంకేం చేస్తాం మనం, ఏం చేయలేం కాబట్టి అలా మిక్స్ చేస్తూనే ఉన్నాను అనమాట. కంటిన్యూగా మనం మిక్స్ చేస్తూనే ఉండాలి. అలా మిక్స్ చేస్తూ ఉంటే కొంచెం దగ్గరకు అవుతుంది. చూసారా, సౌండ్స్ టుక్ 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 అని వస్తాయి మాకు. అండ్ ఇప్పుడు మనం ఇందాక ఏదైతే మనం మిక్స్ చేసుకొని చికెన్ని పక్కన పెట్టుకున్నామో ఇప్పుడు అదే చికెన్ మనం దీంట్లోకి వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. ఇంకా మళ్ళీ మనం స్పెషల్గా ఉప్పు కారాలు ఇవేమీ వేయాల్సిన అవసరం లేదు. మసాలాలు ఏమీ వేయలేదండి, నేను జస్ట్ ధనియాల పొడి వేసాను అంతే. బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకొని తీసేస్తే చూసారు కదా, ఆయిల్ మొత్తం పైకి వచ్చింది, కర్రీలా ఉంది కదా. మీరు కావాలంటే బిర్యానీలోకి ఒక గ్రేవీ కర్రీ కావాలంటే మీరు కొన్ని వాటర్ పోసుకొని కొంచెం సేపు మరగబెట్టి మీరు పక్కకు తీసుకోవచ్చు అనమాట. నేనైతే తీయలేదు, ఎందుకంటే కొంచెమే చికెన్ ఉంది. సో వీళ్ళు బిర్యానీ కావాలన్నారని నేనైతే చేసేస్తున్నాను బిర్యానీ. ఇంకా నేనేం గ్రేవీ కర్రీ తీయట్లేదు. ఇలా ఉంటే ఏంటంటే బాగుంటుంది గ్రేవీ గ్రేవీగా బిర్యానీ. నాకు బిర్యానీలో వైట్ రైస్ లైక్ పైన పైన ఉంటుంది కదా, అది అస్సలు నచ్చదు. నాకు గ్రేవీతోనే కావాలి అని అంటాను నేను ఎప్పుడు. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది చూసారు కదా. నేను పక్కన రైస్ అయితే ఒక గ్లాస్ రైస్ పెట్టుకున్నాను. దాంట్లో 2 గ్లాసెస్ వాటర్ పోసాను అనమాట. పోసి 80% ఉడికేంతవరకు ఉంచుకోవాలి. ఆ రైస్లో ఫస్ట్ మనం ఆయిల్, ఒక లవంగం, యాలుక్కాయ, పువ్వు, దాల్చిన చెక్క అండ్ ఆకు, బిర్యానీ ఆకు వేసేసుకున్నాను. 80% ఉడికిన తర్వాత మనం ఆ రైస్ని దీంట్లోకి వేసేసుకోవాలి. సో వేసేసుకుంటున్నాను చూసారు కదా. లాస్ట్ టైం చేసిన బిర్యానీ కన్నా నాకు ఈ బిర్యానీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే గ్రేవీ గ్రేవీగా చాలా బాగుందన్నమాట. మా మధుమామ మిస్ అయ్యాడు ఎప్పుడు, లాస్ట్ టైం మిస్ అయ్యారు నేను చేసినప్పుడు. మళ్ళీ నెక్స్ట్ డే మామ కోసం ఉంచా. బట్ ఈసారి మామ హైదరాబాద్లో ఉన్నారు, నేను ఖమ్మంలో ఉన్నాను కాబట్టి ఈసారి మామ వచ్చినప్పుడు మళ్ళీ చెయ్యాలి. లాస్ట్ టైం చేసిన బిర్యానీ అయితే మామ ఫుల్గా నచ్చేసింది అన్నారు. ఓకే, అలా నీట్గా కేక్ అన్నట్టు నీట్గాని వేస్తున్నాను అనమాట.
మనం 80% ఉడికిన తర్వాత వేసిన తర్వాత మూత పెట్టుకొని పక్కాగా ఒక 20 మినిట్స్ కానీ 30 మినిట్స్ కానీ ఉడకనివ్వాలి. ఎందుకంటే అది 80% ఉడికింది కాబట్టి ఇక్కడ 20 కానీ 30 మినిట్స్ కానీ పక్కాగా ఉడకనిస్తే చాలా బాగుంటుంది. చూడటానికి మనకు పొడి పొడిగున్నా. ఇంకొంచెం చూసారా, మూత పెట్టుకొని తీసాను అనమాట. ఒక 30 మినిట్స్ తర్వాత కొత్తిమీర వేసాను, స్ప్రింగ్ ఆనియన్స్ అంటున్నాను, ఫ్రై ఆనియన్స్ వేసేసాను ఏవైతే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నానో. ఫుడ్ కలర్స్ ఏమీ యాడ్ చేయట్లేదండి, నేను ఫుడ్ కలర్స్ ఎక్కువ ఇష్టపడను. సో వేసాను. Tasty tasty yummy yummy biryani ready. Tick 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 tick. Actually మీకు హడావిడిగా చూపించిన చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను అనుకోకుండా చేశాను, అంత ఇంట్రెస్ట్ కూడా పెట్టి చేయలేదు, బట్ నిజంగానే చాలా బాగా వచ్చింది. అదిగండి, ఇంకా లోపల గ్రేవీ చాలా ఉందన్నమాట. నేను పైన పైన మీకు చూపించాను. Thank you so much for watching.